నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ఆదికాండము ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనము. నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకొనుము. ప్రసంగి పన్నెండు రెండు. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడు అయినప్పుడు దాని నుండి తొలగిపోడు. సామెతలు ఇరవై రెండు ఆరు. సర్వజనులారా, చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయుడి. కీర్తనలు నలభై ఏడో అధ్యాయము ఒకటో వచనము. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవంతులు ఆయనకిష్టులు. సత్ సామెతలు పన్నెండు ఇరవై రెండు. యెహోవా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. సామెతలు ఒకటి ఏడు. Praise Lord, hallelujah.